అయితే ఇప్పుడు ఇస్కాన్ దేవాలయాల్లో ప్రతి చోట కృష్ణ పరమాత్మతో పాటుగా తులసి మొక్క ఉంటుంది.
అమ్మ అమ్మ
అండ్ మీరు వేసుకున్నటువంటి దీక్షలో కూడా తులసి మాల అనేదే కంపల్సరీ ఉంటుంది.
అమ్మ మస్ట్. అమ్మ
తులసికి ఉన్నటువంటి అంత ప్రాధాన్యత, ప్రాముఖ్యత ఏంటి?
మేము రోజు తులసమ్మకి ప్రణామం చేస్తాం, హారతిస్తాం, ప్రదక్షిణ చేస్తాం, కీర్తన చేస్తాం, నీళ్ళు పోస్తాం, ఇన్ని చేస్తాం.
హ్మ్.
మీరు ఖాళీగా ఉన్నప్పుడు అయిపోయిన తర్వాత ఒకసారి సరదాగా త్యాగయ్య సినిమా సాంగ్స్ కొట్టండి, నాగయ్య గారి త్యాగయ్య, అందులో మంచి పాట, ఆవిడకి అసలు దండం పెట్టాలి, ఎంత బాగుంటుందో ఆ పాట, ఆవిడ పూజ చేసే విధానం, జై కృష్ణ తులసి జై కృష్ణ తులసి అంటూ చాలా అద్భుతంగా ఉంటుంది. అలా పూలు వేస్తూ కొన్ని గాజులు వేసి నీళ్ళు పోస్తూ చాలా పూజ చాలా బాగుంటుంది. ఇస్కాన్ టెంపుల్లో ప్రతిరోజు ధూపహారతి, దీపహారతి, పుష్పాలు, నీళ్లు, ప్రదక్షిణ. మళ్ళీ ఆ తులసమ్మ చుట్టూ ఒక వస్త్రం కడతాం
హ్మ్.
ఆ కుండికి. ఇవన్నీ ఏమిటి అసలు మొక్కకి అంటారేమో, ఈ పాటలో మీకు అర్థమవుతుంది కొంత. నామో నమః తులసి కృష్ణ ప్రేయసి నామో నమః. ఈ కీర్తన ఒక నాలుగు చరణాలు ఉంటాయి.
హ్మ్.
జేతో మోర శరణాలోయ్ తారావాంచ పూర్ణ హోయ్ కృపా కోరి కోరో తారే బృందావనవాసి నామో నమః. ఇలా ఈ కీర్తన ముఖ్యమైనటువంటి ఈ ప్రార్థన ఏమిటంటే, తులసిదేవికి ఇంకో రెండు పేర్లు ఉన్నాయి. ఏమిటివి? బృందదేవి, భక్తిదేవి అని.
హ్మ్.
సో ఒక శ్లోకం మూడు సార్లు చదివి మేము తర్వాత పూజ చేస్తాం ప్రణామం చేసినప్పుడు రోజు. ఏమిటంటే, వృందాయై తులసి దేవాయై ప్రియాయై కేశవస్య చ కృష్ణభక్తి ప్రదే దేవి సత్యవత్యై నమో నమః. అంటే అమ్మ కృష్ణుడికి చాలా ప్రియమైన దాన, కృష్ణభక్తి ప్రదే దేవి, నువ్వు మాకు కృష్ణుడి పట్ల భక్తిని ఇచ్చేదానా, ఇవ్వగలిగేదానా, నీకు నమస్కారాలు.
హ్మ్.
ఓ బృందదేవి, ఓ భక్తిదేవి, ఓ తులసమ్మ, నీకు ప్రణామము అని చెప్పేసి దాని అర్థం. అందుకని దీనా కృష్ణ దాసే కో అంటే నువ్వు కృష్ణుని ఇవ్వగలిగేదానివి, అని ఈ తులసికి ఇంకా ప్రాధాన్యత ఏమిటంటే మనకి వేరే పురాణాల్లో వాటిలో చెప్పారు. యముడు చెప్తాడు తన దూతలకి, ఎవరైతే తులసి మాల ధరిస్తారో, అంటే తులసి మాల ధరించడం అంటే నియమాలు పాటించడం, ఏదో అక్కడ కొనేసుకుని ముప్పై యాభై వంద పెట్టి వేసుకోవడం అని కాదు.
హ్మ్. అది కూడా మెడలోనే, చేతులకి ఇక్కడ ఇలా అలంకారంగా.
మళ్ళీ కరమాల చేయకూడదు, అదొక అలరే, అది ఆ పిచ్చి వేషాలు వేయకూడదు.
హ్మ్.
దీని పేరు ఏంటి? పేరేంటమ్మా? కంటిమాల.
హ్మ్.
కంఠానికి తగులుతూ ఉండాలి, అది కంటిమాల అంటే. ఈ కంటిమాల వేసుకున్న వారు ఎవరైతే ఉంటారో, నియమాలు పాటిస్తూ కృష్ణుని స్మరిస్తూ ఉంటారో, నారాయణ స్మరణ చేస్తూ ఉంటారో, అటువంటి వారు ఉన్న వీధిలో కూడా మీరు వెళ్ళకండి అని చెప్పారు.
హ్మ్.
ఎవరు? యముడు తన దూతలకి. మీరు సందులో కూడా వెళ్ళొద్దు, నా ఉద్యోగం పోద్ది అన్నాడు.
హ్మ్.
అంటే వారు కృష్ణుడికి చాలా ప్రియమైన వారు. యముడు యమదూతలు వారిని దగ్గరికి కూడా రారు. అంటే ఏమిటి? వాళ్ళు ఎప్పుడూ భగవత్ స్మరణలోనే ఉంటారు, ఆ నియమాలు పాటిస్తారు.
హ్మ్.
మీకు తెలుసు కదా, ఈ తులసి వేసుకుంటే నియమాలు మాంసము, మద్యము, వ్యభిచారము, జూదము, కాఫీ, టీ, ఉల్లిపాయ, వెల్లిపాయ, ఒక్కబడి ముక్కుబడి ఇవే ఉండకూడదు.
హ్మ్.
ఏదో ఆడా ఈడా ఉంటాను అది వేసుకుని తింటాను అలా చేయకూడదు. కాబట్టి ఇలా తులసికి ఇలాంటి ప్రాధాన్యత ఉంది, మనందరికీ తెలుసు. ఎవరన్నా మరణించే ముందు తులసి తీర్థం పోస్తారు.
తీస్తారు. హ్మ్.
అలాగే నైవేద్యం నివేదన చేస్తాం కదా. చంద్రశేఖర్ అనే ఓ గొప్ప భక్తుడు నామో నామో తులసి మహారాణి వృందే మహారాణి నామో నామో నమో రే నమో రే మయో నమో నారాయణి. చాలా బాగుంటుంది. అందులో చివరి చెప్తాడు, ధన్యకృష్ణ తులసి అమ్మ, ఓ ఓ తులసి, నీవు లేకపోతే కృష్ణుడు అసలు ఆ నివేదన స్వీకరించడు.
హ్మ్. హ్మ్.
తులసి వేసి తీరాలి.
అవును.
తులసికి ఒక తులసి ఒకటి, బిలవం, ఈ రెండింటికి ఒక గొప్ప లక్షణం ఏమిటంటే, మామూలుగా మనం ఇవాళ పూలు పెట్టామండి, రేపు పెడతాం వాటిని? పెట్టకూడదు కదా.
అవును.
కానీ తులసి బిలవానికి ఆ దోషం లేదు.
హ్మ్.
అది చిల్లులు పడినా, నిన్నటిదైనా, ఎండిపోయినా మళ్ళీ కడిగేసి మళ్ళీ పెట్టేయచ్చు, దోషం లేదు.
హ్మ్.
తులసికున్న ప్రాధాన్యత అది. బిలవం తులసి అటువంటి. కాబట్టి తులసిని మాల ధరించి నియమాలతో జీవిస్తే భగవంతుడికి దగ్గర అవుతాం, మళ్ళీ ఈ ప్రపంచంలోకి రాకుండా ఉంటాం.
హ్మ్.
మళ్ళీ రాకూడదు కదమ్మా, ఏదో బాగుంది కదా అనుకుంటా, ఏం బాగుంటుంది, ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు కదా. అందుకని బుద్ధిమంతుడైన వాడు మళ్ళీ ఈ భౌతిక ప్రపంచంలోకి రావాలి అని కోరుకోడు. ఎందుకంటే ఈ శరీరం మన ఎప్పుడూ కంప్లైంట్లు చేస్తూ ఉంటుంది.
హ్మ్.
దీనికి రోగం వస్తుంది వద్దన్న, దీనికి ముసలితనం వస్తుంది, దీనికి చావు వస్తుంది. ఈ ఒక్క మొక్క చెప్పి నేను ముగిస్తా. కాశీ వెళ్ళారా ఎప్పుడైనా?
వెళ్ళాలి.
వెళ్ళండి.
వెళ్ళాలి.
కాశీలో మణికర్ణికా ఘాట్ అని ఉంటుంది. మేము ఒక మూడు నెలల క్రితం వెళ్ళినప్పుడు, సంవత్సరం క్రితం వెళ్ళినప్పుడు ఆ ఘాటు దగ్గర అలా శవాలు కాలుతూ ఉంటే, అంటే కొన్ని అడుగుల దూరంలో చాలా మాట్లాడాం. ఆ చేతి అలా లేస్తూ ఉంటాయి, ఆ కాళ్ళు అలా లేస్తుంటాయి, కర్రతో దాన్ని కొడుతూ ఉంటాడు.
హ్మ్.
ఆ కాళ్ళు కూడా మన కాళ్ళు లాంటివేగా, ఆ చేతులు మన చేతులు లాంటివేగా.
హ్మ్.
ఇప్పుడు భగభగమంటే మంటల్లో మాడిపోయి ఆ మాంసం అంతా కారిపోయి అది బూడిదలో బూడిదైపోయి కట్టెల్లో కట్టయిపోతుంది. కట్టెలలో కట్టవుతుంది, ప్రపంచంతో వీడుకున్న సంబంధం కట్ అవుతుంది.
హ్మ్.
కాబట్టి బుద్ధిమంతుడైన వాడు ఎలా ఉండాలో అన్నమయ్య చెప్తాడు. ఎవ్వరెవ్వరి వాడు ఈ జీవుడు, ఎవ్వరికి ఏమౌనో ఈ జీవుడు, కొందరికి కొడుకాయ ఈ జీవుడు, మరి కొందరికి తోబుట్టువి జీవుడు. ఎవరు వాడు? కాబట్టి బుద్ధిగా ఉండడం అంటే భగవంతు వలగును బుద్ధి బుద్ధి అన్నారు. భగవంతుడే కావాలి అనుకునేటువంటి బుద్ధి మనకు పుట్టాలి.
హ్మ్.
ఆ బుద్ధి మనకి ఎలా పుడుతుందంటే మనం వినేదాన్ని బట్టి, మనం తినేదాన్ని బట్టి. ఏదైనా తినేసేసి ఏదైనా వినేసేసి ఫైనల్గా వచ్చేయండి మోక్షం అంటే వచ్చేస్తుందండి. ఏదో రైలు ఎక్కేసేసి ఎక్కడ కావాలంటే అక్కడ ఎలా దిగుతాం కదా.
హ్మ్.
అందుకని మనం మన పూర్వీకులు మనకు కొన్ని విధానాలు ఇచ్చారు. మనం ఏం పొందాలి, ఎలా పొందాలో చెప్పారు. కాబట్టి పొంది చూపించారు. త్యాగరాజ స్వామి వారు రాముని పొందారు, రామదాసు గారు రాముని పొందారు, అన్నమయ్య వెంకటేశ్వర స్వామిని పొందారు, కవయిత్రి మొల్ల, అక్కడ మీరాబాయ్, రుక్మాబాయ్, జానాబాయ్, తుకారాం, చొక్కామేళ, ఎవరు ఎంతమంది.
హ్మ్.
చంద్రభాగ తరంగాలు పుస్తకం పేరు విన్నారా?
హుహు.
ఇక్కడ దొరుకుతుంది.
హ్మ్.
మన సుందర చైతన్య స్వామి ఆశ్రమం ఉంది కదా, అక్కడ చాలా బాగుంటుంది, చదవండి.
హ్మ్. దుండిగల్లో.
దుండిగా చాలా బాగుంటుంది ఆ పుస్తకం. దాని నిండా భక్తులే, చాలా గొప్ప భక్తులు. వాళ్ళంతా పాండురంగని సేవించారు. పాండురంగడు అంటే ఎవరు? కృష్ణుడే కదా.
హ్మ్.
పాండురంగ, పాండు అంటే తెల్లని, కానీ ఆయన నల్లగుంటాడు కదా.
హ్మ్.
నేను ఒక పెద్దవారి ద్వారా విన్నాను ఏమిటంటే, ఈ పాండురంగడు గుడికి దగ్గరలో ఒక ఆయన రోజు బెల్లం పట్టుకెళ్ళి ఇచ్చేవాడంట. నైవేద్యం ఆఖరిలో పాలు పెడితే ఆ పాలల్లో ఆ బెల్లం కలిపేవారు.
హ్మ్.
ఆయన పెద్దోడు, గబగబా టైం అయిపోతుంది, షాప్కి వెళ్ళాడు, కట్టేయమన్నాడు. ఇలా లైట్లు ఏం లేవు కదా అప్పట్లో, ఏవో దీపం పెట్టుకుని జీవించేవారు. ఆ షాప్ ఆయన కట్టించాడు. ఈయన పట్టుకుపోయాడు, వాళ్ళు పాలలో వేసారు, పాలు అందరికి ఇచ్చేశారు. అయితే ఏంటి ఇందులో పెద్ద విషయం ఉంది? మా నాన్నగారి స్నేహితుడు చెప్పారు ఈ మాట. ఇది ఈ షాప్ ఆయన మర్నాడు పొద్దున్న షాపు తీశాడు.
హ్మ్. ఇచ్చిందేంటో తెలుసుకున్నాడు.
ఆయన ఇచ్చింది బెల్లం కాదు, పటికి బెల్లం ఉంటుంది అది కూడా కాదు, పాషాణం, విషం, విషం, అది విషం అది.
హ్మ్.
అయ్యో, నా వలన ఎన్ని జీవు ఎంతమంది భక్తులకి అకాల మృత్యు వచ్చిందని గుండెలు బాదుకుంటూ గుడికి వెళ్ళాడు. గుడంతా మామూలుగా ఉంది అసలు, ఏ నిన్నలాగే ఉంది, ఏ హడావిడి లేదు. భగవంతుడా అని భయంతో గుండెలు చిక్కబట్టుకుని లోపలికి వెళ్ళాడు. ఆయన నల్లగా ఉన్నాడు.
విషయాన్ని స్వీకరించాడు మొత్తం.
ఇందాక అన్నారే నల్లని కృష్ణుడు, నల్లని వాడు పద్మనయనంబుల వాడు కృపారసంబుపై జల్లెడు వాడు మీ పూపొదల మాటున దాగడటే చెప్పరే.
హ్మ్.
కాబట్టి ఆ నల్లని కృష్ణుడు, అందుకే అన్నమయ్య కూడా చెప్తాడు కదా, చాలా బాగా చెప్తాడు, చాలా బాగుంటుంది.
హ్మ్.
తెల్లని కన్నుల దేవుడు, చాలా బాగుంటుంది. అలా మనం అందరం అలా ఆస్వాదించడానికి, ఆనందించడానికి పుట్టిన వాళ్ళం కాబట్టి వెంకటేశ్వర స్వామి ఆనంద నిలయంలో ఉన్నాడు ఆనందంగా.
హ్మ్.
ఏడవడానికి పుట్టావా నువ్వు? ఏడుస్తూ పుట్టావు, కానీ ఏడవడానికి పుట్టలే, ఏడు పెంచడానికి కూడా పుట్టలే. అది గ్రహించి అన్నమయ్య చెప్తాడు కదా, చూడండి, అదే చూడరే మోహన రూపం పది కోట్లు గల భావజ రూపం, అదే చూడరే మోహన రూపం. పది కోట్లు గల భావజ రూపం అంటే ఏమిటి?
హ్మ్.
పది కోట్ల మంది మన్మధులు కలిస్తే ఎంత అందమో అంత అందమైన వాడు. అటువంటి అందమైనటువంటి భగవంతుణ్ణి సేవించి, మరి అది కూడా అన్నమయ్య చెప్తారు, సేవింపరో జనులారా చేరి మొక్కరో భావింపనున్నాడిందరి భాగ్యము వలెను సేవింపరో.